Hi friends, welcome to our channel Nakshatra Sree Creations. ఇవాళ మటన్ మసాలా కర్రీ సింపుల్గా, ఈజీ అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించేసి బాండి పెట్టుకొని అందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత అందులో ఒక మూడు ఇలాచి, నాలుగు లవంగాలు, ఒక చెక్క ముక్క యాడ్ చేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత అందులో ఒక రెండు ఆనియన్స్, మీడియం సైజ్ ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో యాడ్ చేసుకోవాలి. అందులోనే ఒక మూడు పచ్చిమిర్చి చీలికలు, అందులోనే కాస్త కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ఇదంతా కూడా పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలి. బాగా వేపుకున్న తర్వాత ఇందులో ఒక రెండు టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటాలు ఆనియన్ అంతా కూడా బాగా కలుపుతూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేపుకోవాలి. అంటే టమాటాల ఆనియన్లో నుంచి ఆయిల్ బయటకు వచ్చే వరకు వేపుకోవాలి. ఇందులో కాస్త పసుపు, కర్రీకి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని చూడండి, ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత ఈ మటను, టమాటా, ఆనియను, అల్లం వెల్లుల్లి ముద్ద ఇవన్నీ కలిసేటట్టు బాగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు కలిపి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కాసేపు స్టవ్ని వదిలేయాలి. బాగా కుక్ అవుతుంది. తర్వాత మూత తీసి అందులో కొద్దిగా పుదీనా ఆకులు, కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో మన టేస్ట్కి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోవాలి. అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. ఇందులోనే mutton masala one and half tablespoon mutton masala కూడా వేసుకోవాలి. ఇది బయట కొన్నదే మటన్ మసాలా. ఈ మసాలాలన్నీ బాగా కలిసేటట్టు మటన్ని బాగా కలుపుకోవాలి. కలిపి బాగా వేపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి బాగా వేపుకోవాలి.
తర్వాత చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ మసాలా అంతా బాగా వేగుతుంది ముక్కలకు పట్టి. తర్వాత ఇందులో ఒక రెండు పెద్ద గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ బాగా కలిపి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ వదిలేయాలి. ఎందుకంటే మటన్ని మనం కుక్కర్లో వేసినట్లయితే ఒక మూడు నాలుగు విజిల్ సరిపోతుంది. మనం డైరెక్ట్గా మనం చేసుకుంటున్నాం కాబట్టి ఒక రెండు పెద్ద గ్లాసులు వాటర్ పడతాయి. ఇలా మనము ఒక ఇరవై నిమిషాలు ఉడికిన తర్వాత చూసినట్లయితే చూడండి ఎలా వచ్చిందో, కర్రీ అంతా దగ్గర పడిపోయింది. ఇలా దగ్గర పడే వరకు బాగా మనము ఉడికించుకోవాలి. ఒకవేళ ఉప్పు కారం ఏదైనా తక్కువైనట్లయితే ఈ స్టేజ్లో మనము వేసేసుకోవాలి. చూడండి, మటన్ అంతా కూడా బాగా కుక్ అయిపోయింది, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. కర్రీ సింపుల్గా అయిపోతుందండి. కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ ఏదైనా పులావుల్లోకి కానీ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. చూడండి, మీకు చూపిస్తున్నాను మటన్ అంతా ఎలా ఉందో. ఇక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవటమే. మీకు అందరికీ ఈ రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.